40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఒక్క పథకాన్ని ఈ రోజు వరకు ప్రవేశపెట్టలేదు అంటే ఇతనా విజనరీ? ఇతనిదా దార్శనికత? రాష్ట్రం అప్పుల కుప్పగా మార్చేస్తూ పక్క రాష్ట్రం 12% గ్రోత్ను సాధిస్తే మైనస్ గ్రోత్లోకి, తిరోగమనంలోకి తీసుకెళ్తున్నటువంటి ఈ వ్యక్తి ఆ సంపద సృష్టించేది. వాస్తవాల్ని వక్రీకరిస్తూ, అసత్యాల్ని అస్త్రాలుగా ప్రచారం చేసుకుంటూ, రానటువంటి వ్యవస్థల్ని వచ్చినట్టుగా చిత్రీకరిస్తూ, ఎలాంటి సమర్థత లేనటువంటి కంపెనీలకి అడ్డగోలుగా భూముల్ని దోచిపెడుతూ, ఏమన్నా మాట్లాడితే సంపద సృష్టి అనేటటువంటి వికృతమైనటువంటి, ఎవరు నమ్మనటువంటి అసత్యాలను ప్రచారం చేసుకోవటం వారి యొక్క నీతిమాలిన పరిపాలనకి నిదర్శనం.